హాయ్ అండి, నమస్తే. Welcome to Bhavani Patashala smart way to learn. నేను మీ భవానీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతం నేను చేసుకున్నానండి. అవి చిన్న చిన్న క్లిప్పింగ్స్ని వీడియో తీశాను, మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వీడియోస్ని మరికొందరికి షేర్ చేయండి. Thank you for watching this video. Bye bye.